నమస్తే అండి, నా పేరు Lavanya. Welcome back to Bhimavaram special kitchen. ఈరోజు నేను మీకు హైదరాబాదీ చికెన్ దమ్ బిర్యానీ పక్కా కొలతలతో ఒక రెండు కేజీల వరకు కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. ఇది పదిహేను మంది వరకు కూడా చాలా పర్ఫెక్ట్గా సరిపోతుంది. నేను చెప్పే కొలతలు, టిప్స్ని పాటిస్తే మీరు కూడా చాలా పర్ఫెక్ట్గా చికెన్ దమ్ బిర్యానీని ఇంట్లోనే రుచిగా చేసుకోవచ్చండి. చూడడానికి కష్టంగానే ఉంటుంది కానీ కొన్ని ట్రిక్స్ తెలిస్తే గనక చికెన్ దమ్ బిర్యానీ చాలా చాలా ఈజీ అన్నమాట. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా? ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక్క చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా మనం చికెన్ని మ్యారినేట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను రెండు కేజీల రైస్తో చూపిస్తున్నాను. మనం చికెన్ రెండు కేజీల నుంచి మూడు కేజీల వరకు కూడా వేసుకోవచ్చు. రెండు అయితే నార్మల్గా ఉంటుందండి. కొద్దిగా ఎక్కువ పీసెస్ కావాలంటే రెండున్నర కేజీల వరకు వేసుకోవచ్చు. అలా కాదు ముద్ద ముద్దకి ముక్క కావాలంటే మూడు కేజీల వరకు వేసుకోండి. నేను ఇక్కడ మూడు కేజీల చికెన్ తీసుకున్నాను. లెగ్ పీసెస్ లాంటివి తీసుకుంటే వాటిని నాట్లు పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక ఏడు టీ స్పూన్ల దాకా సాల్ట్ వేసుకోండి. అలానే ఒక ఆరు టీ స్పూన్ల దాకా కూడా కారం వేసుకోండి. ఒక అర టీ స్పూన్ పసుపు వేసుకుని ముందు ఎటువంటి మసాలాలు ఏమీ వేయకుండా ఈ ఉప్పు, కారం, పసుపు చికెన్ ముక్కలకు పట్టేంత వరకు కూడా బాగా పీసెస్ని కొద్దిగా రబ్ చేస్తున్నట్టు ఒక మూడు నాలుగు నిమిషాల పాటు బాగా కలిపించుకోండి. ఇలా ఉప్పు కారం అంతా బాగా పట్టేసిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక నాలుగు టీ స్పూన్ల దాకా బిర్యానీ మసాలాను వేసుకోండి. ఇది హోమ్ మేడ్ అండి. అలానే దీంట్లోకి ఒక నాలుగు టీ స్పూన్ల దాకా ధనియాల పొడి, అలానే ఒకటిన్నర టీ స్పూన్ల దాకా కూడా జీలకర్ర పొడి వేసుకోండి. ఒక టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోండి. అలానే దీంట్లోకి ఒకటిన్నర దాకా కూడా నిమ్మరసాన్ని పిండుకోండి. అంటే మూడు చెక్కల నిమ్మరసం, రసం బాగా వచ్చే కాయలను తీసుకోండి. అలానే దీంట్లోకి ఒక ఏడు నుంచి ఎనిమిది టీ స్పూన్ల దాకా కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అలానే ఒక ఐదారు పచ్చిమిరపకాయలు తీసుకుని వాటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. అలానే ఒక గుప్పెడు పుదీనా ఆకులు, అలానే ఒక గుప్పెడు కొత్తిమీరని శుభ్రంగా ఇలా కట్ చేసుకుని ముక్కలాగా వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు దాకా చిక్కటి పెరుగు వేసుకోండి. పెరుగు ఫ్రెష్దే తీసుకోండి, పుల్లగా ఉన్నది తీసుకోవద్దు. ఇప్పుడు ఈ మసాలాలు, పెరుగు అన్ని చికెన్కి బాగా పట్టేంత వరకు బాగా కలుపుకోండి. ఇది నేను నైట్ టైం మ్యారినేట్ చేస్తున్నానండి, నెక్స్ట్ డే బిర్యానీ చేసే ముందు. ఒకవేళ కనుక మీరు అప్పటికప్పుడు మ్యారినేట్ చేసుకుని చేసుకోవాలనుకుంటే డైరెక్ట్గా మీరు దేంట్లో అయితే దమ్ చేసుకోవాలనుకుంటున్నారో అదే గిన్నెలో మీరు మ్యారినేట్ చేసుకోవచ్చు. ఇలా మ్యారినేట్ చేసుకున్న దాన్ని మూత పెట్టుకుని నైట్ అంతా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. నెక్స్ట్ డే మార్నింగ్ ఒక గిన్నెలోకి రెండు కేజీల దాకా కూడా రైస్ని తీసుకుని, బాస్మతి రైస్ని మంచి క్వాలిటీ ఉన్నాయి తీసుకోండి. ఇప్పుడు దీంట్లోకి వాటర్ పోసుకుని ఒక మూడు సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకున్న తర్వాత ఈ రైసు ములిగేంత వరకు కూడా వాటర్ని పోసుకోండి. ఇవి రైస్ నాని కొద్దిగా పెద్దగా అవుతాయి అన్నమాట. బిర్యానీ చేసుకునే ఒక గంట ముందు రైస్ని నానబెట్టుకోవాలి. తర్వాత స్టవ్ని ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని దాంట్లోకి ఒక పావు కిలో నూనెని వేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక ఆరు పెద్ద సైజులో ఉన్న ఉల్లిపాయల్ని ఇలా సన్నంగా పొడుగ్గా కట్ చేసుకుని ఈ ఆయిల్లోకి వేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫ్రైడ్ చాలండి. ఆయిల్ ఎక్కువ వేసుకుని వేయించుకుంటేనే వీటి టేస్ట్ బాగుంటుంది. వీటి వల్ల బిర్యానీ టేస్ట్ నెక్స్ట్ లెవెల్ తీసుకెళ్తుంది. ఇవైతే అసలు స్కిప్ చేయకూడదు. ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత ఆయిల్లోంచి పక్కకు తీసేసుకోండి. అదే ఆయిల్లో ఉంచేస్తే ఇవి మాడిపోతాయి. At the same time onions oil peel చేసి నూనె నూనెలా అయిపోతాయి. అందుకోసం అని చెప్పేసి ఆయిల్ నూనె రెండు సెపరేట్ చేయాలి. ఆయిల్ అలానే ఉంచండి, మనం బిర్యానీలోకి ఇంకా వాడుకుంటాము. ఈ విధంగా ఫ్రై చేసేసుకున్నవి పక్కకు పెట్టేసుకోండి. ఆ తర్వాత రాత్రి మ్యారినేట్ చేసి పెట్టిన చికెన్ని ఒక గంట ముందే తీసుకుని బయట పెట్టుకున్నానండి. ఇప్పుడు దేంట్లో అయితే దమ్ చేయాలనుకుంటున్నానో దాంట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇక్కడ మరొక విషయం చెప్తున్నాను, ఒకవేళ కనుక లెగ్ పీసెస్ లాంటివి తీసుకుంటే కంపల్సరీ నాట్లు పెట్టుకోండి. అండ్ ఇది జ్యూసీగా టెండర్గా కావాలి అంటే మాత్రం పెరుగు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుందనే చెప్పాలి. ఇది కొద్దిగా క్రీమీలా ఉండాలండి గ్రేవీ, లేదంటే గనక ముక్కలు గట్టి పడిపోయి అస్సలు జ్యూసీగా రావు, డ్రైగా అయిపోతాయి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి మరొక హాఫ్ కప్ పెరుగు వేస్తున్నాను. మీరు ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే కలిపితే గనక వన్ అండ్ హాఫ్ కప్పు పెరుగు ఒకేసారి వేసేసుకోవచ్చు. చూసారు కదా, ఈ విధంగా కొద్దిగా పెరుగు తెలుస్తున్నట్టు ఉంటే కనుక అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మరి అలా అని ఎక్కువ వేసేసుకోకండి. ఇన్స్టెంట్గా చేసుకునే వాళ్ళ మనం ఒక రెండు మూడు గంటల పాటు దీన్ని మ్యారినేట్ చేసి పెట్టుకుని ఉంచుకుంటే బిర్యానీ టేస్ట్ చాలా చాలా బాగుంటుంది అనే విషయం గుర్తుంచుకోండి. ఈ విధంగా అంతా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని ఒక లేయర్ లాగా సెట్ చేసుకుని పెట్టేసుకోండి. మీ టేస్ట్ని బట్టి ఉప్పు అయితే అడ్జస్ట్ చేసుకోండి. మిగతా ఇంగ్రీడియంట్స్ అన్ని కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకుని మరొక గిన్నెని స్టవ్ మీద పెట్టుకుని దాంట్లోకి ఒక పది లీటర్ల దాకా కూడా వాటర్ని పోసుకోండి. ఇప్పుడు దీన్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు దీనికి గరం మసాలా వేసుకోవాలి. దానికోసం ఒక రెండు టీ స్పూన్ల దాకా షాహీ జీరా, మూడు పెద్ద యాలుకలు, ఒక ఆరేడు మరాఠీ మొగ్గ, ఒక చిన్న జాజికాయ ముక్క వేసుకోండి, ఎక్కువ వేసుకోకూడదు. అలానే రెండు టీ స్పూన్ల మిరియాలు, ఒక పన్నెండు దాకా కూడా బిర్యానీ ఆకు, నాలుగు దాల్చిన చెక్క ముక్కలు, ఒక మూడు అనాస పూలు, పది లవంగాలు, ఒక ఆరేడు యాలుక్కాయలు, మరాఠీ పువ్వు ఉంటుంది కదండి దాన్ని కూడా ఒక రెండు వేసుకోండి. అలానే ఒక పన్నెండు పచ్చిమిరపకాయలని నాట్లు పెట్టుకుని వేసేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి ఒక గుప్పెడు పుదీనా ఆకులు, అలానే ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోండి. ఇవి కూడా చాలా ఇంపార్టెంట్ అన్న విషయం మర్చిపోకండి. వీటి వల్ల ఫ్లేవర్ చాలా చాలా ఎన్హాన్స్ అవుతుంది. అలానే దీంట్లోకి ఒక నాలుగైదు టీ స్పూన్ల దాకా కూడా నెయ్యి, అలానే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ లోంచి ఆయిల్ ఒక వన్ టీ స్పూన్ దాకా కూడా వేసేసుకోండి.
అలానే మనం ఏ రెసిపీ చేసినా సరే ఉప్పు చాలా ఇంపార్టెంట్ కదండి. సో తగినంత వేసుకోవాలి. అంటే ఈ వాటర్ మనం టేస్ట్ చేస్తున్నప్పుడు లైట్గా ఉప్పగా కనుకుంటే బిర్యానీలోకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. అలానే ఒక టీ స్పూన్ బిర్యానీ మసాలాను కూడా వేసుకుని అటు ఇటు బాగా కలిపేసుకుని హై ఫ్లేమ్లో ఇదంతా కూడా బాగా మరిగించుకోండి. మీరు బయట కొన్న బిర్యానీ మసాలా వాడాలి అనుకుంటే లో షాహీ బిర్యానీ మసాలా అని ఉంటుంది, అది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ వాటర్ అంతా బాగా మరుగుతున్నప్పుడు ఒకసారి అటు ఇటు తిప్పేసుకుని మనం ముందుగా కడుక్కుని నానబెట్టి ఉంచుకున్న రైస్ ఉంది కదండి, వాటర్ రాకుండా జాగ్రత్తగా ఇలా మరుగుతున్న వాటర్లోకి రైస్ అంతా కూడా వేసేసుకోండి. వేసుకుని మరొకసారి బాగా కలిపేసుకుని హై ఫ్లేమ్లో పెట్టుకుని ఇది సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ అవ్వనివ్వండి.
వేసిన హోల్ గరం మసాలా అంతా వేస్ట్ అవుతుందని ఫీల్ అవ్వకండి. వాటర్లోకి వాటి ఫ్లేవర్ చాలా చాలా వస్తుంది. ఇలా వేయడం చాలా ఇంపార్టెంట్. వీటిని అబ్జర్వ్ చేస్తే లైట్గా పెద్దగా కూడా అవుతాయి.
రైస్ ఇలా కుక్ అవుతున్నప్పుడు ప్యారలల్గా మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని తీసుకుని దాంట్లోకి ఒక వంద గ్రాముల దాకా నెయ్యి వేసుకోండి. బిర్యానీలోకి నెయ్యి చాలా ఇంపార్టెంట్. అలానే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్లో ఆయిల్ ఉంది కదా, దాన్ని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా వేసుకుని అలానే ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని మూడు భాగాలుగా చేసుకుని ఇప్పుడు ఒక భాగం వేసేసుకోండి. అలానే దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర, అలానే కొద్దిగా పుదీనా ఆకులను కూడా వేసుకుని అలానే ఒక అర టీ స్పూన్ బిర్యానీ మసాలా పౌడర్ ఉంటుంది కదండి, దాన్ని కూడా ఇదంతా కూడా ఇలా చూపిస్తున్న విధంగా స్ప్రెడ్ చేసుకున్నట్టు వేసేసుకోండి. మనం రైస్ని చెక్ చేసుకుంటూ ఉండాలండి. ఒకవేళ గనక మెత్తగా అయిపోతే గనక బిర్యానీ ఫెయిల్ అయిపోతుంది. రైస్ ఇలా మనం తీసుకుని వాటిని గనక ఎరగొట్టి చూస్తే ఒక మూడు ముక్కలు అవ్వాలి. అట్ the same time కొద్దిగా లైట్గా మెత్తగా అవుతున్నట్టయితే ఇది కరెక్ట్గా అయిపోయినట్టు, అంటే మనకి కావలసిన దాంట్లో అయినట్టు. ఇప్పుడు దీన్ని సిమ్లోకి టర్న్ చేసేసుకుని వాటర్ ఏమీ రాకుండా ఒక పెద్ద జాలీ గరిటెని తీసుకుని వాటర్ని ఇలా డ్రైన్ చేసేసి వెంటనే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్లోకి ఇదంతా కూడా వేసేసుకోవాలి. రైస్ మొత్తం అంతా కూడా వేయకుండా రెండు భాగాలుగా ఇంచుమించు చూసుకుంటూ ఒక భాగం అంతా కూడా ఇలా ముందుగా వేసేసుకుని ఒక గరిటె తీసుకుని కొద్దిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. స్ప్రెడ్ చేస్తున్నప్పుడు ఫోర్స్ ఏం చేయొద్దండి, అంటే నొక్కొద్దు, పై పైన మాత్రమే ఇలా పైన ఈక్వల్గా అయ్యేంత వరకు కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఆ తర్వాత దీంట్లోకి ఫ్రైడ్ ఆనియన్స్లో ఒక భాగం మళ్ళీ ఇక్కడ వేసేసుకుని అలానే దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా వేసుకోండి. అండ్ మీరు ఎక్కువ మసాలా కావాలి అనుకుంటే ఒక అర టీ స్పూన్ మళ్ళీ జల్లుకోండి. ఇప్పుడు మళ్ళీ రిమైనింగ్ రైస్ కూడా పైన వేసేసుకుని మళ్ళీ ఇందాకడ చెప్పినట్టే నొక్కకుండా పై పైన మాత్రమే కలుపుకోండి.
ఇప్పుడు దీనిపైన మిగతా ఫ్రైడ్ ఆనియన్స్ అన్నీ కూడా వేసేసుకోండి. అలానే దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర, పుదీనా కూడా మళ్ళీ వేసేసుకుని అలానే ఒక నాలుగైదు టేబుల్ స్పూన్లు లేదంటే ఒక యాభై గ్రాముల దాకా కూడా నెయ్యి వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి ఎంత వేసుకున్నా సరే ఈ బిర్యానీ టేస్ట్ ఎన్హాన్స్ అవుతూనే ఉంటుందండి. అలానే నేను ఆల్రెడీ కుంకుమ పువ్వు కొద్దిగా తీసుకుని పాలల్లో నానబెట్టుకుని ఉంచుకున్నానండి, దాన్ని కూడా వేసేస్తున్నాను. నేనైతే ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడట్లేదు. ఒకవేళ మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే స్కిప్ చేయండి తప్పించి ఎటువంటి ఫుడ్ కలర్స్ వాడొద్దు. ఇప్పుడు పైన వేసుకుని స్టవ్ మీద పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలానే దీంట్లో ఆవిరి బయటికి పోకుండా ఉండాలి అంటే మూత కరెక్ట్గా ఉండాలి. And at the same time పైన బరువు కూడా పెట్టాలి అండి. నేను అయితే ఇందాక మనం కుక్ చేసి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, దాంట్లో ఉన్న వాటర్ని ఒక గిన్నెలోకి వేసి పెట్టుకున్నాను. అది బరువు, అట్ the same time దాంట్లో ఉన్న వేడి ఎలా కాదన్నా పైనుంచి కొద్దిగా కిందకి దిగుతా ఉంటది అనమాట. ఆ పైనుంచి కింద నుంచి కూడా దమ్లా అవుతుంది. ఒక పది నిమిషాలు మాత్రమే హై ఫ్లేమ్ లో పెట్టండి. ఆ తర్వాత పూర్తిగా సిమ్ లోకి టర్న్ చేసుకుని ఒక ఇరవై ఐదు నిమిషాలు ఉంచండి. అంటే ముప్పై ఐదు నిమిషాలండి. హై ఫ్లేమ్ లో ఒక పది నిమిషాలు, తర్వాత ఇరవై ఐదు నిమిషాలు సిమ్ లో పెట్టుకుంటే మనకి దమ్ బిర్యానీ పర్ఫెక్ట్ గా కుక్ అవుతుంది. ఈ రైస్ వాటర్ ఏదైతే ఉంటాయో వాటిని సూప్ లా కూడా తాగొచ్చు. ముప్పై ఐదు నిమిషాలు అయిపోయిన వెంటనే కూడా మూత తీయొద్దండి. ఒక అరగంట సేపు పక్కకు పెట్టేస్తే ఫ్లేవర్స్ అన్నీ కూడా రైస్ కి చికెన్ కి బాగా పర్ఫెక్ట్ గా పడతాయి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసుకుని చూసుకుంటే చూసారు కదండి రైస్ ఎంత పొడి పొడిలాడుతూ వచ్చిందో. అలానే చికెన్ పీస్ కూడా చాలా పర్ఫెక్ట్ గా కుక్ అయి ఉంటుందండి. మనం అసలు ఆ చికెన్ని కొద్దిగా కూడా మనం వేడి చేయడం కానీ కుక్ చేయడం కానీ చేయలేదు, పచ్చి చికెన్నే వేసాం. అయినా కూడా మనకి లోపల వరకు కూడా చాలా బాగా కుక్ అవుతుంది. మసాలాలన్నీ కూడా చాలా బాగా పడతాయి అన్నమాట. నేను చెప్పిన కొలతలు కనుక మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా కానీ అటు ఇటు మార్చకుండా కానీ పర్ఫెక్ట్గా ఫాలో అయితే కనుక ఇంకా వేరే సెపరేట్ కర్రీ ఏమీ అవసరం పడదండి. ఎందుకంటే మనం వేసిన మసాలా కానీ అన్నీ కూడా మనకి ఓన్లీ బిర్యానీ తినేలాగా సరిపోతుంది అనమాట. అండ్ అలానే త్రీ కేజెస్ వాడాం కాబట్టి చికెన్, ఇంక వేరే కర్రీతో అవసరం కూడా ఏమీ ఉండదు. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా సరే సింపుల్గా ఈ రెసిపీని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూడా ఫాలో అయితే మీరు కూడా చాలా ఈజీగా చేసేసేయచ్చు. చేసేసిన తర్వాత మీరు హండ్రెడ్ పర్సెంట్ ఫీల్ అవుతారు, ఏం చికెన్ దమ్ బిర్యానీ చేయడం ఇంత ఈజీ అని. ఒకవేళ కనుక తక్కువ క్వాంటిటీలో ట్రై చేయాలనుకుంటే మన ఛానల్లో హాఫ్ కేజీ ఎలా ట్రై చేయాలో కూడా వీడియో చూడండి. మరి మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్లో ఆల్ అని ప్రెస్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you అండి. మరి మళ్ళీ వీడియోలో కలుద్దాం.